జవహర్ నగర్ లో సిపిఐ కాలనీ గిరిప్రసాద్ నగర్ లో నివసిస్తున్నటువంటి మా తోటి దివ్యాంగులు తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి సభ్యురాలు సింగిల్ మదర్ అయినటువంటి ప్రమీల గారి కూతురి శృతి వివాహం ఈ నెల పదహారున పెద్దల సమక్షంలో చేయుటకు నిర్ణయించారు. ఆ వివాహానికి ఏదో ఒక సహాయం చేయగలరని నేషనల్ అవార్డు గ్రహీత సెవెన్ రేస్ ఫౌండేషన్ ఫౌండర్ చైర్మన్ డాక్టర్ సారా మేడం గారిని ఒక వారం కింద అడగడం జరిగింది. మేడం సానుకూలంగా స్పందించి ఈ అమ్మాయికి కావాల్సిన డబుల్ కాట్ మంచాన్ని వాళ్ళు ఇంటికి వచ్చి అందజేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ కళ్ళల్లో ఆనందాన్ని నింపిన సారా మేడంకి జన్మంతా రుణపడి ఉంటామని వారు తెలియజేశారు. రానున్న రోజుల్లో మేడం గారు మరిన్ని సేవలు చేయాలని తెలంగాణ దివ్యాంగుల తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు కిరణ్ గుత్తికొండ గారు, మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మెరుగు శివకృష్ణ, మహిళా నాయకురాలు కళాజ్యోతి, jara pailam విజయ్ కుమార్ గారు, నవీన్ కుమార్ మరియు నాగేటి స్వామి గారు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కిరణ్ గుత్తికొండ. నేను తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుని. తమ్ముడు శివకృష్ణ మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు. మా కమిటీ మెంబర్ మన ప్రమీల గారి యొక్క కూతురు వివాహము. తను బేసిక్గా వికలాంగురాలు, తను కూడా ఒంటరి మహిళ, సింగిల్ పేరెంట్. వారి యొక్క పెద్ద పాపకు మ్యారేజ్ ఫిక్స్ అయిన సందర్భంగా ఆ మ్యారేజ్ చేయడానికి ఈ రోజుల్లో చాలా కష్టాతీతంగా ఉంది అని అంటే సరే అని చెప్పేసి అని మనము అంటే సమాజంలో చాలామంది డోనర్స్ చాలా రకాలుగా హెల్ప్ చేస్తారు. అందులో ప్రధానంగా మా దివ్యాంగుల ఆత్మ బంధువు అయినటువంటి సారా మేడం గారు వారు సన్ మన సెవెన్ రేస్ ఫౌండేషన్ స్థాపించి రియల్ కూడా వారు అసలు అది ఏ ఉద్దేశంతో పెట్టారో కానీ నెలకు ఒక పది మందికి వికలాంగులకే వారు సహాయం చేస్తుంటారు. గ్రాసరీ అని, స్వయం ఉపాధి కింద మిషన్లు కానీ చాలా డిఫరెంట్ ఆఫ్ ప్రోగ్రామ్ చేస్తూ అంటే వికలాంగులను చైతన్యవంతం చేసుకురాలి, వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలి, ఇంకొన్నికి చేయి చాపకుండా ఉండాలి అని చెప్పేసి అని వాళ్ళ ఆత్మాభిమానంతో వాళ్ళ సమాజంలో నిలదొక్కుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో వారు ముందుకు పోతున్న ఈ తరుణంలో వారిని ఈ యొక్క వివాహం గురించి వారిని గత వారము సంప్రదించడం జరిగింది. కంపల్సరీ నేను నాకు తోచిన సహాయం కంపల్సరీ వివాహానికి ఏమైతే కావాలో దాంట్లో నేను ఏదో ఒకటి ఈరోజు మీకు అమ్మాయికి ఇస్తా అని చెప్పేసి అని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన దాన్ని అక్షరాల నిలబెట్టుకుంటూ అమ్మాయి యొక్క ఇంటి దగ్గరికి ఈరోజు మనకు ఒక బెడ్ దాదాపుగా మనము అంటే అది మంచము మీరు చూస్తున్నారు. ఇది కొనాలంటే కూడా ఒక మధ్యతరగతి కొంచెము దిగువ తరగతి వాళ్ళు కొనే పరిస్థితి లేని రోజుల్లో వారు అంత పెద్ద యొక్క వస్తువుని ఈ యొక్క నూతన దంపతులకు శృతి అని చెప్పేసి అని శివ దంపతులకు వారు తీసుకొచ్చి ఇవ్వడం రియల్ కూడా మా వికలాంగులకు ఒక మంచి ఆనందాన్ని ఇచ్చింది. రియల్ కూడా వికలాంగుల తరపున అందరి తరపున మేడం గారికి ధన్యవాదాలు. మేడం, మీరు మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలి. మీకు సొసైటీ కానీ తర్వాత భగవంతుడు కానీ మీకు ఇంకా డబ్బులు, మీకు శక్తి అన్ని రకాలుగా మీకు అది.
అంటే ఇప్పటి వరకు almost two hundred above machines ఇచ్చినాము అండ్ వీల్ చైర్స్ ఇచ్చినాము. వాళ్ళు వాళ్ళు వాళ్ళ కాళ్ళలో నిలబడి ఓన్గా సంపాదించాలని చెప్పేసి చాలా షాప్స్ పెట్టించినాము. మెయిన్గా నాకు డిఫరెంట్లీ ఏబుల్డ్ అనేది వాళ్ళు వాళ్ళ దగ్గర ఒక కాన్ఫిడెన్స్ తీసుకురావాలి. వాళ్ళు ఒక సొసైటీలో ఒక మా వల్ల కూడా అవుతుంది, మేము ఎవరికి తక్కువ కాదు అని ఒక హోప్తో వాళ్ళు ముందుకు రావాలని చెప్పేసి చాలా ట్రై ప్రయత్నం చేస్తున్నాను. సో అందులో ఒక పార్ట్గా ఈ పాపకి పెళ్ళి ఫిక్స్ అయింది, ఏదో ఒకటి మీరు హెల్ప్ చేయాలి అని చెప్పేసి మనని అప్రోచ్ అయిన కిరణ్ గారు అండ్ కళ అండ్ వాళ్ళ టీం అందరికీ, శివ అందరికీ చాలా చాలా thank you. Actually ఇది ఒక గుడ్ ఆపర్చునిటీ. ఎప్పుడైనా మనం సహాయం చేసినప్పుడు అది కరెక్ట్ అయిన నీడి వాళ్ళకి వెళ్ళినప్పుడు ఇంకా మనకి ఒక ఆత్మతృప్తి కలుగుతుంది. So I feel that happiness. ఇవాళ చాలా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. సో ఇవాళ మనము పాప శృతికి మంచం అనేది మనం సెవెన్ రేస్ ఫౌండేషన్ తరపు నుంచి ఇప్పించడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ ఇలాగే ఇలాగా డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి వాళ్ళు వాళ్ళు ఉన్న సహాయం చేయడానికి ముందుకు రావాలని కోరుకుంటున్నాను. నా ఫౌండేషన్ తరపు నుంచి కూడా నా ఫాలోవర్స్, నా సపోర్టర్స్ అందరికీ ఒక మెసేజ్గా చెప్తున్నాను. ఎవరైనా ఒక మంచి మీకు బర్త్డేస్ కానీ, మీ మ్యారేజెస్, మీ యానివర్సరీస్ కానీ, ఏది ఒక మంచి రోజు అని అయినా కూడా ఒక ఒకరి లైఫ్లో మీరు ఒక స్పార్కిల్ లాగా మీరు ఉండాలి, ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను.
మేడం గారికి thank you so much ma'am, నాకు మంచం గిఫ్ట్గా ఇచ్చినందుకు.
సో.
అసలు యాక్చువల్గా మీరు ఈ ప్లేస్కి రావడం చాలా గ్రేట్. అంటే పెద్ద చిన్న అని అలాంటి డిఫరెన్స్ ఏ చూడకుండా హెల్ప్ చేయాలని మా గురించి ఇక్కడికి వచ్చినందుకు thank you so much.